తెలుగు రాష్ట్రాల మహానటుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి ఉత్సవాలు ఒంటిమిట్ట మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు Gajjala Narasimha Reddy, cluster incharge S V Ramana, Telugu Desam party మండల ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి బొబ్బిలిరాయుడు, వీరాంజనేయరెడ్డి, నామాల వెంకటయ్య, డీలర్ రామసుబ్బారెడ్డి, సాధు శ్రీనివాసులు, కృష్ణమూర్తి, ఆలూరు వెంకట సుబ్బయ్య, ప్రసాద్, నామాల వెంకట సుబ్బయ్య, ముద్దు కృష్ణారెడ్డి, ప్రతాప్ రెడ్డి, వినోద్ రెడ్డి, రాజారెడ్డి, లక్ష్మారెడ్డి, ఈశ్వరయ్య, పత్తి సుబ్బరాయుడు, షఫీ జిలానీ బాషా, నఫీ, రాము, రామాంజిబాబు, నాగరాజు, ఐవారయ్య, T Venkata Subbaiah, Narasimhulu, Chandramouli, Srinu, Mallesh, Shivashankar, M P T C Basha, unit incharge Moulali, Venkat.
Telugu Desam party వ్యవస్థాపక అధ్యక్షులు, కీర్తిశేషులు దివంగత విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీని స్థాపించిన అనతి కాలంలోనే తొమ్మిది నెలల్లో ఆంధ్ర రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, కారణ జన్ముడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి జయంతిని ఈరోజు ఒంటిమిట్ట మండలంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం ఈరోజు ఒక శుభదినంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన సినీ రంగంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఉర్రూతలూగించినటువంటి మహానటుడిగా, మహానాయకుడిగా చరిత్ర పుటల్లో సువర్ణ అక్షరాలతో లిఖించుకోదగ్గ మహోన్నతమైనటువంటి వ్యక్తి, కారణజన్ముడు అన్న నందమూరి తారక రామారావు గారికి జోహార్లు అర్పిస్తున్నాం.
అంటే నిలబడుకోండి. వీడియో దిగుతుంది.
వెడల్పుగా రండి, రాజు గారు రండి.